నమో వయం వై శ్రవణాయ కుర్మహే శుభస్పతి ఓమావిష్ణువిషనేతృతో విశ్వే దేవాస ఆగత దాస్వాంసో దాసుషస్తుదన్ విశ్వే దేవాసో అశ్రిత ఏహి మాయ సశక్రముతనస్య కదింద్రో వసు.
ఇంకా ఇతర పెద్దలందరికీ తెలుపుకుంటున్నాను. ఏరియాలో మాటలు చెప్ ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నారు మాటలు సంవత్సరాలు వారు కాజువే తెచ్చారు. తర్వాత రాజ్యలక్ష్మి మాతృ సమానులు రాజ్యలక్ష్మి గారు మంత్రిగా ఉన్నప్పుడు.
ఎనిమిది కోట్ల దగ్గర దగ్గర ఎనిమిది కోట్ల ఏడు కోట్ల తొంభై లక్షలు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరిగాయి. దీనితో సుధాకర్ రెడ్డి స్వయంగా నిధులు వెచ్చించి ఈ విధంగా వారి తల్లి పేరు మీద, సంపూర్ణమ్మ గారి పేరు మీద ఇది నిర్మించడం, వేల మంది ఇక్కడ బయట నుంచి వచ్చి స్థిరపడిన వాళ్ళు కూడా వాళ్ళకి ఎక్కడ ఇక్కడ రిక్రియేషన్ లేదు కాబట్టి ఇది బాగా ఉపయోగపడుతుందని కూడా నేను తెలియజేస్తున్నాను.
ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను, సుధాకర్ రెడ్డి అడుగుజాడల్లో నడవండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజారిటీ ఈ ప్రాంతంలో రావాలని చెప్పి, ఈ గ్రామంలోనే కాదు ఈ ప్రాంతంలో రావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. మనకు మార్చిలోనే ఎన్నికలు కూడా అయిపోతాయి. మరి ఆ తర్వాత మళ్ళా కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. ఈ ఈ ప్రక్రియ అంతా కూడా ఈ రెండు నెలల్లో జరుగుతుంది కాబట్టి ఈ రెండు నెలలు ప్రతి కార్యకర్త కూడా సైనికుడిగా పనిచేయండి అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ.
రపప్ప రపప్ప రపపప రపప్ప రపపపపపప. nellore విజయ కేతనం, తిరుపతి విజయోత్సవం, విజయవాడ వీర విహారం. nellore జిల్లా ప్రజలకు ఎంతో రుణపడి ఉన్నాము. సకుటుంబ షాపింగ్ ప్రపంచం. Here we are, Nellore people, love you, love you, Nellore people. Here we are, Nellore people, love you, love you, Nellore people.
Nellore వస్త్ర వైభవాన్ని తెలుగు నేల నలుచెరగులా విస్తరిస్తోంది Shubhamastu shopping mall. Shubhamastu shopping mall, B R C centre, Nellore.
సకుటుంబ shopping ప్రపంచం.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి వర్గాన్ని ఆలోచించి అందరికీ అందే విధంగా దాదాపుగా ఇరవై ఎనిమిది రకాలైనటువంటి సంక్షేమ పథకాల్ని అందిస్తూ మన కుటుంబాల అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మీ అందరి ఆశీస్సులు అండదండలు ఉండాలని.
లో అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని మరి ఈ రాజశేఖర్ గారి విగ్రహాన్ని ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసేదంటే, ఈ రాష్ట్రానికి మనందరి ప్రజానాయకుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడిని ముందుకు తీసుకెళ్ళాలి, ప్రతి పేదవాడి జీవితంలో వెలుగులు నింపాలని, వాళ్ళ యొక్క జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్దాలని అనేక సంక్షేమ కార్యక్రమాలు, నవరత్నాల పథకాల ద్వారా ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడిని ముందుకు తీసుకునే ఘనత మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.